మీ జాతక చక్రాన్ని ఇలా చూసిన వెంటనే రాశి, లగ్నం, లగ్నాధిపతి విషయాలతో సంబంధం లేకుండానే మీ జాతక చక్రంలో ఈ ఈ గ్రహాలు ఇక్కడ ఉంటే వారి జీవితాలు ఇలాగే ఉంటాయని చెప్పగలిగే అద్భుత జ్యోతిష రహస్యాలను ఏ జ్యోతిషుల యొక్క అవసరం లేకుండానే మీకు మీరుగానే తెలుసుకోగలిగే, ఏ జ్యోతిష గ్రంథాలలో లేని విషయాలను దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు వారు అనేక అనేక మంది జాతకాలలో పరిశోధన చేసిన సుదీర్ఘ అనుభవంతో అందరికీ అందిస్తున్న గొప్ప గొప్ప జ్యోతిష రహస్య ఫార్ములాలను మీ మీ జాతకాలలో సరిచూసుకుని ఉద్ధరించబడగలరు. వీటికి పరిహారాలు లేవు గాని ముందుగా తెలుసుకుని మీరు మారగలిగితే అదే నిజమైన పరిహారం.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న TRISAKTI BHAKTI YouTube channel ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా సర్వసాధారణంగా ఏదేని ఒక వ్యాధి ఒకరికి ప్రాప్తించాలంటే వారి జాతకంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క అమరిక, ఆ గ్రహాల యొక్క ప్రభావాన్ని బట్టి మాత్రమే సంభవిస్తాయి. కొంతమందికి వారి వారి జాతకాలను చూసుకోవడము తెలియకపోవచ్చు. ఎందుకంటే అందరికీ కూడాను జ్యోతిష్య జ్ఞానము లేకపోవచ్చు. కానీ నేను చెప్పే ఈ యొక్క వీడియోల్ని కానీ మీరు కానీ చూసినట్లయితే మీ యొక్క జాతక చక్రాన్ని ముందర పెట్టుకొని, మీ కుటుంబ సభ్యుల యొక్క జాతక చక్రాలని ముందర పెట్టుకొని, ఇప్పుడు నేను చెప్పబోయే కంటికి సంబంధమైనటువంటి సమస్య వారి వారి జీవిత కాలంలో ఎప్పుడైనా రావచ్చు. అయితే ఆ కంటికి సంబంధమైనటువంటి విషయంలో ఎలాంటి తగు జాగ్రత్తలు తీసుకోగలిగితే దాని నుంచి మనం తప్పించుకోవడానికి అవకాశము కల్పించుకున్న వాళ్ళం అవుతాము అన్న అంశాన్ని మనము చర్చించబోతున్నాం. సర్వసాధారణంగా సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటారు. ఇది ఎప్పటి నుంచో పూర్వీకులు చెప్తున్నటువంటి విషయం. కళ్ళు లేకపోతే, కళ్ళు కానీ సరిగా పనిచేయకపోతే మనం ఈ ప్రకృతిలో ఉన్నటువంటి అందసందాలని చూడలేము, దేనిని కూడాను గుర్తించలేము అనేది నిజం.
అయితే మూడు గ్రహాల యొక్క ప్రభావాలు ఒకరి జాతకంలో ఏదేని ఒక గ్రహము ప్రభావము పనిచేసినా ఆ గ్రహ ప్రభావంతో కంటికి సంబంధమైన సమస్యలు వస్తున్నాయి. అందరూ ఏమంటారంటే సూర్యుడు కదా కంటికి సంబంధమైనటువంటి గ్రహము, కాబట్టి సూర్యుడు కానీ దెబ్బతింటే అప్పుడు మాత్రమే కంటికి సంబంధమైన సమస్యలు వస్తాయి అంటుంటారు. అంటే ఏ విటమిన్ లోపం వలన, ఏ విటమిన్తో పాటు మనం తీసుకున్నటువంటి డి విటమిన్ యొక్క విషయాల్లో కూడా లోపం వలన కూడాను వస్తుంది అంటుంటారు. అందుకని ఈ యొక్క సూర్యుని వెలుతురులో ఉండండి, సూర్య నమస్కారం చేయండి అంటుంటారు. ఆకుకూరలు అధికంగా తీసుకోండి ఆహారంలో అని అంటుంటారు. అయితే జాతక పరంగా ఏ విధంగా సూర్యుడు ఏ ప్లేస్లో ఉంటే వారికి కంటికి సంబంధమైన సమస్యలు తెప్పించే అవకాశం ఉంటుంది అనేదాన్ని మనం మొదట చూద్దాం. మీ జాతక చక్రాన్ని ముందర పెట్టుకోండి. అందులో 12 భావాలు ఉంటాయి. మేషములో నుండి మీనము వరకు ఉంటాయి. మేషము, వృషభము, మిథునము, కర్కాటకము, సింహము, కన్య, తుల, వృశ్చికము, ధనుస్సు, మకరము, కుంభము, మీనమని. ఇది కొద్దిగా కనీస జ్ఞానం కలిగి ఉండాలి. అయితే ఇందులో సూర్యుడు మేషములో కానీ సింహములో కానీ అదేవిధంగా తుల అనే భావంలో కానీ ఆ తదుపరి కుంభం అనే భావములో, ఇది 4 భావాలలో మీ జాతకంలో ఎక్కడైనా సూర్యుడు ఉన్నారా చూడండి. ఇది ఒకటి. అదేవిధంగా సూర్యుడు పరివర్తన చెందడం. ఉదాహరణకి సూర్యుడు కన్యలో ఉండడము, బుధుడు అంటే కన్యలో ఉన్నటువంటి బుధుడు, కన్యకి సంబంధించిన బుధుడు సింహంలో ఉండడం, దీన్ని పరివర్తన అంటారు. అలాగే సూర్యుడు సంధిలో ఉండడం, లేదా సూర్యుడు పరివర్తన చెందినటువంటి గ్రహంతో కలిసి ఉండడం. ఇలాగానే ఉన్నప్పుడు సూర్యుడు బలమైనట్లు మరియు బలహీనమైనట్లు. ఒక బలమైన లేదా బలహీనమైనటువంటి గ్రహాల యొక్క పరిస్థితులను బట్టి ఆ జాతకులకు పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. అలాంటి వారికి లాంగ్ సైట్ అని కానీ షార్ట్ సైట్ అని ఉంటాయి. ఇలాంటి సూర్యుడు నేను చెప్పినటువంటి 4 ప్లేస్లో ఉన్నవారికి, పరివర్తన చెందిన వారికి, సంధిలో ఉన్నవారికి, పరివర్తన చెందినటువంటి గ్రహంతో కలిసి ఉన్నటువంటి వారికి, ఇది ఎప్పుడు వారిని అటాక్ చేస్తుందంటే 40 ఇయర్స్ తర్వాత, 40 సంవత్సరాల తర్వాత ఆటోమేటిక్గా శుక్లాలు వచ్చాయి, కంటిలో కొవ్వు ఏర్పడింది, వాపు వచ్చింది, క్యాట్రాక్ట్ చేయాలి, ఒక చూపు, ఒక ఎడమ వైపు కన్ను సరిగా కనబడట్లేదు, కుడివైపు బాగా కనబడుతుంది, ఎడమ వైపు దగ్గర చూపు బాగా కనబడుతుంది, కుడివైపు దూరపు చూపు బాగా కనబడుతుంది అని కంప్లైంట్ వస్తారు, కంప్లైంట్స్ కలిగి ఉంటారు. అలాంటి వారికి అందరూ కూడాను సూర్యుడు 40 సంవత్సరాల వయసు తర్వాత దెబ్బతీస్తాడు కంటి చూపు మీద. కావాలంటే గమనించండి. అప్పుడు దానికి తగ్గట్టుగా ఆహార పదార్థాలు, నియమాల్ని మనం పాటించడం అనేది చేయాలి. ఆ తదుపరి చంద్రుడు. చంద్రుడు ఇంతకుముందు నేను చెప్పినట్టుగానే ఉచ్చ పొందడము, నీచ పొందడము, షట్క్షేత్రములో ఉండడము, షట్క్షేత్రానికి 180 డిగ్రీల్లో ఉన్నటువంటి భావంలో ఉండడము, సంధిలో ఉండడము, పరివర్తన చెందడము, పరివర్తన చెందినటువంటి గ్రహముతో ఉండడం. ఈ అంశాలు ఎవరి జాతకంలోనైతే ఉంటుందో చూడండి. ఎలా? చంద్రుడు వృషభములో కానీ, కర్కాటకములో కానీ, వృశ్చికములో కానీ, మకరంలో కానీ ఉండడం, పరివర్తన చెందడం. అంటే రెండు గ్రహాలు పరివర్తన అంటే ఏమిటంటే, ఇప్పుడు ఉదాహరణకి సూర్యుడు చంద్రుడే తీసుకున్నట్లయితే సూర్యుడు కర్కాటకంలో ఉండడము, చంద్రుడు సింహంలో ఉండడం, దీన్ని పరివర్తన అంటారు. సంధి అంటే మీకు తెలుసుంటుంది, ఒక భావంలో 0 డిగ్రీ నుండి 30 డిగ్రీల వరకు ఉంటుంది. ఆ యొక్క భావం యొక్క కెపాసిటీ 30 డిగ్రీ కాబట్టి, అలాగే 12 భావాలు ఉంటాయి కాబట్టి 30 డిగ్రీలు ఇంటూ 12 360 డిగ్రీలు ఒకరి యొక్క జీవిత కాలం కంప్లీట్ అవ్వడానికి 360 డిగ్రీలు కంప్లీషన్ అనమాట. దాన్ని మనం 120 సంవత్సరాలుగా దశ, భుక్తి, సూక్ష్మ ప్రాప్త దశలను బట్టి మనం నిర్ధారణ చేస్తాం వంశోత్తరి విధానం ద్వారా. సరే, అయితే ఇక్కడ సంధిలో ఉండడం అంటే ఏమిటి? ఒక భావం మొదలైనప్పటి నుంచి 2 డిగ్రీల లోపల ఉండడము, ఒక భావము 30 డిగ్రీలు ముగించే లోపల 28 డిగ్రీల తర్వాత వచ్చే 29, 30 డిగ్రీల లోపల ఉంటే దీన్ని సంధి అంటారు. సంధిలో ఉన్నది గ్రహం అని చెప్పడం, అలా ఉండడం. అలా ఉన్నప్పుడు ఎవరికి ఇలాంటి కంటి సంబంధమైన సమస్యలు వస్తాయంటే చిన్న బిడ్డలకి. అంటే ఇప్పుడు చూడండి, ఒక 5 సంవత్సరాలు కూడా ఉండవు పిల్లలకి, 3 సంవత్సరాలకే ఇంత ఇంత లావు లావు అయినటువంటి అద్దాలు వేసుకుంటా ఉంటారు. అంటే మైనస్లో ఉంటుంది వాళ్ళ పవర్. భూతద్దాల్లాగా కళ్ళు బయట నుండి మనం చూసినట్లయితే పెద్దవిగా కనబడతాయి వాళ్ళకి. అంటే ఈ చంద్రుని యొక్క తత్వము ఎలా ఉంటుందంటే, చిన్న బిడ్డలు బాల్యము నుండి, బాల్యానికంటే తక్కువ ఇంకా కూడా చిన్న వయసు శిశువు దగ్గర నుండి లెక్కేసుకుంటే, చిన్న బిడ్డల దగ్గర నుండి తీసుకున్నట్లయితే 0 నుండి 5 సంవత్సరాల లోపు, 5 నుండి 10 సంవత్సరాల లోపు, అలాగే 10 నుండి 15 సంవత్సరాల లోపే చాలామంది చిన్న బిడ్డల్లో ఇలాంటి కంటి సమస్యలు వస్తున్నాయి. ఎవరికి వస్తుంది ఈ కంటి సమస్యలు అనేది మీరు చూడండి. వారి జాతకంలో నేను చెప్పినటువంటి అమరిక చంద్రునికి సంబంధమైన విషయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఎప్పుడైతే నేను చెప్పిన విధంగా చంద్రుడు ఈ భావాలలో ఉన్నప్పుడు లేదా పరివర్తన చెందినప్పుడు, సంధిలో ఉన్నప్పుడు, పరివర్తన చెందిన గ్రహంతో కలిసి ఉన్నప్పుడు, ఓహో వీరికి ఈ విధమైనటువంటి అది వంశపారంపర్యంగా రావచ్చు, లేకపోతే ఆ జాతకమే దాన్ని క్రియేట్ చేయొచ్చు. అప్పుడు మనం జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే జాగ్రత్తలు తీసుకోవడం అంటే వెంటనే మీరు పరిహారం చెప్పండి అని కింద కామెంట్ పెడతారు. పరిహారాలు లేవు, పరిహారాలు పనిచేయవు అనేది మన యొక్క నైజం మరియు మన యొక్క శైలి కూడా. మనం చెప్పం పరిహారాలతో ఏ పని జరగదు, మీలో మార్పు రావాలి అంటుంటాం ప్రతిదానికి. చంద్రుడు ఇలా ఉన్నాడా వెంటనే మీరు తెలుసుకుని, ఓ బాల్యంలోనే వీరికి ఇలాంటి కంటికి సంబంధమైన సమస్యలు రాబోతున్నాయి, అప్పుడు ఆ కంటిని కాపాడడానికి కావాల్సినటువంటి ట్రీట్మెంట్స్ డాక్టర్ని మొదటే సంప్రదించి, ఒక చిన్న సమస్య వచ్చినప్పుడే కంట్లో నీళ్ళు ఎప్పుడు కారుతుందా, లేకపోతే ఒంటి కన్ను అంటారు చూడు, అంటే ఏమిటి మెల్ల కన్ను అంటారు, లేకపోతే కంట్లో శక్తి తగ్గడం, పువ్వు పడడం, ఇలాంటివి జరుగుతుంటాయి. అలాంటప్పుడు వాళ్ళని వెంటనే డాక్టర్ దగ్గర, స్పెషలిస్ట్ దగ్గర తీసుకెళ్ళాలి. జనరల్ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి, లేదా మీరే ప్రిస్క్రైబ్ రాయి చేసి మెడికల్ షాప్లోకి వెళ్ళి ఏదో ఒక డ్రాప్స్ వేసుకునేది. అలాగే చేయడం వల్ల అది పూర్తిగా కొలాప్స్ అయిపోతుంది, కళ్ళే కనపడిన పరిస్థితికి వెళ్ళిపోతుంది. అందుకని మనం ఏం చేస్తామంటే ఈ గ్రహాలు అనేవి ఇండికేషన్ చేస్తాయి. Planets are indicators only. పలానా గ్రహం ఇక్కడ కూర్చో ఉందంటే ఇది ఇండికేట్ చేస్తూ ఉంది. మనము రోడ్లో ప్రయాణం చేస్తున్నామంటే అక్కడ ట్రాఫిక్లో ఇండికేషన్ ఉంటుంది. అక్కడ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ లేకపోయినా కానీ, ఆ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మనకి చేయి చూపించకపోయినా కానీ, ఇప్పుడు ఏం చేస్తుందంటే కంప్యూటరైజేషన్ కాబట్టి ఆటోమేటిక్గా యారో మార్కు గ్రీన్ కలర్ వెలుగుతా ఉందా, రెడ్ కలర్ వెలుగుతుందా, ఆరెంజ్ కలర్ వెలుగుతా ఉందా, ఇప్పుడు దీన్ని బట్టి మనం ఏ డైరెక్షన్ తీసుకోవాలనేది ఎలాగైతే ఉందో అదే విధంగానే ఎవరి జాతకంలోనైనా కానీ గ్రహాలు అనేవి మనకు ఇండికేటర్లుగానే పనిచేస్తాయి. కానీ అవి మనకు మేలు చేస్తాయో లేదా చెడ్డ చేస్తాయని మాత్రం దయచేసి తలుసుకోకండి. దానికోసం జపాలు, తపాలు, పూజలు చేయకండి. గ్రహాల యొక్క స్థితిగతులను మీరు మార్చలేరు. అది ఇండికేటర్, ఇది పాజిటివ్, ఇది ఇలాగ ఓకే అంటుంది, ఇది నో అంటుంది, అప్పుడు మనం సైలెంట్ అయిపోవాలి. ఎలాగైతే ట్రాఫిక్లో మనం నిలబడి రెడ్ సింబల్ వేసినాడు అనుకోండి, ఓకే ఇప్పుడు నిలబడాలి, గ్రీన్ వేసాడా ఓకే మూవ్ అవ్వాలి, ఈ డైరెక్షన్ ఇచ్చాడా ఈ డైరెక్షన్ వెళ్ళాలని ఎలాగైతే ఇండికేట్ చేస్తాయో అదే విధంగానే గ్రహాలు ఇండికేటర్, నేను ఈ విధమైనటువంటి విషయాన్ని ఇవ్వడానికి నేను ఇండికేట్ చేస్తున్నానని చెప్తాయి. ఇది తెలియక మూర్ఖంగా పరిహారాల వైపు పరిగెత్తున్నారు, దానివల్ల యూజ్ లేదు. ఎప్పుడు తెలుసుకుంటారో మీరు.
అదేవిధంగా శుక్రుడు అనే గ్రహం, శుక్రుడు అనే గ్రహము మధ్య వయస్కులో ఉన్నటువంటి వారికి కంటి చూపుని కోల్పోయినట్లుగా చేస్తూ ఉంది. అయితే ఇది ప్రమాదవశాత్తు సంభవించే పరిణామాలని తీసుకొచ్చి పెడుతుంది. ఇప్పుడు దీపావళి ఇలాంటి సెలబ్రేషన్స్ వస్తాయి, పండగలు వస్తాయి, ఫెస్టివల్స్ వస్తాయి. అప్పుడు వేల రూపాయలు ఖర్చు పెట్టి దాని టపాసులు అవి కాల్చేస్తుంటారు, బాంబులు కాలుస్తుంటారు. ఇలాంటివన్నీ కాల్చి కాలుష్యాన్ని కూడాను గురి అవుతుంటుంది. అయితే అది అలా ఉండడం లేదు, మీ సరదా. అయితే అజాగ్రత్తగా ఉండడం వల్ల కొంతమందికి కంటిలో నిప్పు పడడం కానీ, లేకపోతే కెమికల్స్ కంట్లో పడడం కానీ, వంట నూనె పడడం కానీ, వంట దగ్గర నిలబడినప్పుడు, లేకపోతే ప్రమాదవశాత్తు ఎవరితో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఏదో కంటిని తెలుసుకోకుండా చేత్తో ఇలా అనడము. అలాగే ఆ రోజుల్లో చిన్నపిల్లకాయల జిల్లా కోడి అని ఆడేవారు, ఆ జిల్లా వచ్చి తగలేదును, లేదా ప్రయాణం చేస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఊచ లాంటిది కంట్లో దూరి బయట రావడము. అంటే మొత్తం మీద ఏదో ఒక ప్రమాదము ద్వారా ఎవరికైతే ఈ యొక్క డ్యామేజ్ అవుతుందో కంటికి, వారి జాతకం ముందర పెట్టుకొని చూడండి కావాలంటే. అయినటువంటి వారు ఒక కళ్ళు మాత్రమే పోయి ఉంటుంది, ఒక కన్నుతోనే చూస్తుంటారు, లొట్టపోయింది అంటారు. అదంగా అంటే యాక్సిడెంట్ ద్వారా, లేదా ఒక గాజు పెంకు గుచ్చుకొని పోయి ఉంటుంది కొంతమందికి. అలాంటి వారికి శుక్రుడు బలపడి ఉండడము, బలహీనపరచబడము, వక్రి చెంది ఉండడం. శుక్రుడు ఆర్ అని రాసుంటారు, వా అని రాసుంటారు, వక్రి, రెట్రోగ్రేడ్. శుక్రుడు వక్రి పొందడం ఏ భావంలో ఉండాలండి అని అడుగుతారు వెంటనే. ఎక్కడైనా ఉండొచ్చు వారి జాతకం అంటే వారి ఇంట్లో ఎక్కడైనా ఉండొచ్చు. వారి జాతక చక్రం స్కాన్ రిపోర్ట్ పడిపోయిందంటే అది వారికి సంబంధించింది. కాబట్టి శుక్రుడు ఆర్ అని రాసి ఎక్కడైనా ఉంటే వారికి కానీ వారి కుటుంబ పరంపరలో ఒకరి కంపల్సరిగా కంటికి ప్రమాదవశాత్తు ఇబ్బంది అయి ఉంటుందని అర్థం. వారికే జరగాలంటే అప్పుడు వ్యక్తిగత జాతకాన్ని మనం పరిశీలించాలి. జనరల్గా శుక్రుడు 3, 3, 6 స్థానాల్లో ఉన్నప్పుడు ఇలాంటి సంభవిస్తూ ఉంది. అది ఎక్కడంటే మీనంలో ఉన్నప్పుడు పుట్టి ఉంటే, మేషంలో ఉన్నప్పుడు పుట్టి ఉంటే, వృషభంలో ఉన్నప్పుడు పుట్టి ఉంటా, కన్యలో ఉన్నప్పుడు శుక్రుడు మీ జాతకం ఏర్పడి ఉన్నా, లేదా తులలో ఉన్నప్పుడు శుక్రుడు మీ జాతకం ఏర్పడి మీరు పుట్టి ఉన్నా, వృశ్చికములో శుక్రుడు ఉన్నప్పుడు మీ జాతకం ఏర్పడి మీరు పుట్టి ఉన్నా, ఈ 6 ప్లేసుల్లో ఎవరికైతే శుక్రుడు ఉంటారో వారు ప్రమాదవశాత్తు కంటికి చాలా ఇబ్బంది కలిగించుకునే జాతకం అది. అందుకని ఇలాంటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ ఎవరు ఏమన్నా అనుకొని కూలింగ్ గ్లాస్ వేసుకుంటూ వెళ్ళాలి.
బయట నుండి వస్తారు, వెంటనే అలాగ పడిపోతారు, నా కళ్ళు మసక కొట్టేసింది, ఏం కనబడలేదు అంటారు. షుగర్ ఎక్కువైపోయింది, అందువల్ల నా కళ్ళు దెబ్బతినేసాయి, అందువల్ల చాలా ఇబ్బందికరంగా ఉంది, నేను చూడలేకపోతున్నాయి అంటుంటారు. మొన్నటి వరకు బాగుందండి, సడన్గా నేను ఒక నిప్పు చూశాను, లేదా వెల్డింగ్ చేసేటప్పుడు చూశాను, అక్కడ నుంచి వచ్చినటువంటి షాక్ వల్ల నాకు కళ్ళు కనబడలేదంటారు. ఇలాగా ప్రమాదవశాత్తు ఆల్ ఆఫ్ సడన్ జరిగే సంఘటనలన్నిటి కూడా శుక్రుడు కారకత్వం వహిస్తారు. శుక్రుడు వక్రించడం, శుక్రుడు పరివర్తన చెందడం, శుక్రుడు సంధిలో ఉండడం. ఇప్పుడు నేను చెప్పినటువంటి అంశాలన్నింటినీ మీ మీ జాతకాలలో పెట్టి పరిశీలించాలి. ఇది ఆషామాషి విషయం కాదు. మీకు జాతకాలు చూడడం రాదు, ప్రతిదానికి జ్యోతిష్యుల దగ్గరికి వెళ్తుంటారు, అవసరం లేదు. మీ బిడ్డల జాతకాల్ని మీ జాతకాల్ని ముందర పెట్టుకొని చూడండి. శుక్రుడు నేను చెప్పినటువంటి 6 ప్లేస్లో ఉండడము, లేదా శుక్రుడు ఎక్కడ ఉన్నా కానీ ఒకిరి పొంది ఉండడము, శుక్రుడు ఎక్కడున్నా కానీ ఇంకొక గ్రహం చేత పరివర్తన చెందడం, లేదా పరివర్తన చెందబడినటువంటి గ్రహంతో కలిసి ఉండడము, శుక్రుడు సంధిలో ఉండడము, ఒక భావం ఇంకొక భావానికి మారే సమయంలో ఒక 2 డిగ్రీలు అటు, 2 డిగ్రీలు ఇటు, చివరిలో 2 డిగ్రీలు, మొదట 2 డిగ్రీలు లోపలే ఉండడము, ఇలాంటివి సంభవించినప్పుడు ఒకవేళ ఒక అమ్మాయికి ఇలాంటి పరిస్థితి ఏర్పడింది, గ్రహాల యొక్క అమరిక, అప్పుడు వంట రూమ్లో ఉంటుంది, అక్కడ నూనె బాణల్లో నుండి ఎగురుతుంటుంది, వడలు అవి ఇవి చేస్తుంటారు, ఫ్రై చేస్తుంటారు, ఏదో ఒక దాన్ని ఫ్రై చేస్తున్నప్పుడు ఆ వస్తువులను, ఆ పదార్థాన్ని తీసుకెళ్లి నూనెలో వేసినప్పుడు నూనె పైకి లేస్తుంది. అప్పుడు ఏం చేయాలి, వీళ్ళు కంపల్సరీ కూలింగ్ గ్లాస్ లాంటిది లేదా అద్దాలు లాంటిది ధరించాలని చెప్తున్నాను. వారిని ఎత్తుక్కుని వస్తుంది ఇది, అది వదలదు. అది ఎక్కడున్నా అది ఎప్పుడైనా జరగాల్సిందే. అయితే జరగకుండా ఉండడానికి దానికి తగినటువంటి టూల్స్ మనం యూజ్ చేస్తున్నాం. ఇప్పుడు ఎవరైనా కానీ ప్రమాదం జరిగితే స్కూటర్లోనో లేదా ఏదో ఒక వాహనంలో వెళ్తే ఏదైనా ప్రమాదం జరిగితే తలగా పగిలిపోతుందని తెలిసి కూడా ప్రయాణం చేస్తున్నారు. కొంతమంది ఏదైనా కానీ ఇబ్బంది అవుతుందేమో హెల్మెట్ వేసుకుంటున్నారు, కారులో వెళ్తే బెల్ట్ ధరిస్తున్నారు. అంటే ఏమిటి, వారికి సేఫ్టీ మెజర్మెంట్స్ అనేది తెలుసుకుని వెళ్తున్నారు. ఆ విధంగా కంటికి సంబంధమైన సమస్యల్లో అతి ప్రమాదకరమైనటువంటి జాతక అమరిక ఏమిటంటే శుక్రుడు సంబంధమైంది. ఇది స్వతహాగా పుట్టదు. ఉదాహరణకి మీకు కామర్లు వచ్చాయి, లేకపోతే షుగర్ వచ్చింది, లేకపోతే ఒక టైఫాయిడ్ జ్వరం వచ్చింది, ఆ తర్వాత కొన్నాళ్ళకి కళ్ళు కనబడకుండా పోతాయి. అంటే ఏమిటి, లోపల పుట్టి జ్వరం రావడానికి కానీ, కామెర్లు రావడానికి కానీ, లేకపోతే షుగర్ రావడానికి కానీ మనము జాగ్రత్త తీసుకోగలిగితే అవి రానికుండా చేసుకోవచ్చు.
అదేవిధంగా ప్రమాదం వశాత్తుగా వస్తే మీరు వెళ్తుంటారు, టక్మని ఏదో ఒక పుల్లొచ్చి పక్క నుండి వచ్చి మీ కంటి మీద పడుతుంది, లేదా పైకి చూస్తారు, పైనుండి ఏదో ఒక దుమ్ము వచ్చి పడుతుంది, మీరు నలుపుతారు వేసి బాగా, అప్పుడు ఆ కన్ను డ్యామేజ్ అయిపోతుంది. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇది చాలా వరకు చితికిపోయిందండి అంటారు. ఇలాంటి అతి తీవ్రమైనటువంటి ప్రమాదానికి గురయ్యే విధంగా శుక్రుడు నేను చెప్పిన ప్లేస్మెంట్లో ఉంటే జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి ఈ వీడియోని చూడండి, ఇంకా కూడా నువ్వు చాలామంది మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఇది మీ ఒక్కరికి ఉపయోగపడే వీడియో అయితే కాదు. ఇది సమాచారము ప్రతి ఒక్కరికి వెళ్ళాలి. వెళ్ళాలంటే ఏం చేయాలంటే మీకు తెలిసిన విషయాన్ని ఇంకొకరికి చెప్పాలి, మౌత్ అడ్వర్టైజ్మెంట్ అయినా చేయాలి. మీరు చెప్తే మీకు ఆ నాలెడ్జ్ కావాలి. కాబట్టి ఆ వీడియోని అలాగే పంపించామనుకోండి, వారి వారి జాతకాలలో పెట్టి చూసుకుంటారు. బిడ్డల జాతకాల్లో కానీ, మధ్య వయస్కుల జాతకాల్లో కానీ, లేదా 40 సంవత్సరాల తర్వాత ఉండే వయసులో ఉన్నటువంటి వారి జాతకాల్లో నేను చెప్పినటువంటి 3 గ్రహాల ప్రభావం, శుక్రుడు, చంద్రుడు మరియు సూర్యుడు గ్రహాలు ఏ ఏ ప్లేసుల్లో అమరి ఉన్నారు, కనీసం ఒక ప్లేస్లో కనెక్ట్ అయిపోయినా కానీ వారు కొద్దిగా జాగ్రత్తగా ఉంటారు. ఓహో, నాకు ఈ విధంగా కంటికి సంబంధమైన సమస్య రాబోతుందేమో, కాబట్టి ఇది నిజం, ఇది వాస్తవం, ఇది మారదు. అలాంటప్పుడు మనం దాన్ని మార్చాలంటే వెంటనే వెళ్ళి నాగదేవతకు పూజ చేసేస్తాము, లేకపోతే అక్కడికి వెళ్ళి 100 కొబ్బరికాయలు కొట్టేస్తామంటే జరగదు. మీలో మార్పు రావాలి. జాతకం అనేది మనకు ఇండికేటర్గా పనిచేస్తూ ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక జాతకం మనం ఎందుకు చూస్తున్నామంటే ఆ జాతకంలో ఏమేమి మనకి ఇవ్వబడింది, ఎలాంటి ప్రమాదాలు ఉన్నాయి, ఎలాంటి మంచి ఉంది, ఎలాంటి ఉన్నతి ఉందని చూస్తాం. అందరికీ ఉన్నతి, అందరికీ పదవులు, అందరికీ యోగము ఉండదు. దాంట్లో చెడ్డ ఉంటుంది, మంచి ఉంటుంది. ఆ చెడ్డని కూడా ఇండికేట్ చేస్తుంది అది, కానీ దాన్ని గుర్తించగలిగే జ్ఞానం మీకు ఉండదు. ఒకవేళ అలా గుర్తించినా కానీ మేమైతే కష్టపడము, మేమైతే శ్రమపడము, మేము ఉన్న పలంగా ఇక్కడే ఉంటాము, మాకు అవన్నీ జరిగిపోవాలంటే ఎవరికో ఒక పండితునికి డబ్బులు ఇచ్చేసి ఇన్ని జపాలు చేసి ఇన్ని హోమాలు చేసేసి అంటే మేము బాగైపోవాలని ఇంట్లో కూర్చోవాలనే ఆలోచన నుండి తొలగించుకోండి దయచేసి. మీలో ఉన్నటువంటి ఆలోచన మీకు మీరుగా చేయాలి. ఇలాగుంటే ఇలా చేసుకుంటే ఇలా మంచిది అవుతుందని మీరు స్వయం కృషితో ముందుకెళ్ళాలి. అప్పుడు అలాంటి ప్రమాదాల నుండి మనం తప్పించుకుని సేఫ్ జోన్లోకి వెళ్ళి హ్యాపీయెస్ట్ లైఫ్ని పొందగలం. శుభం.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.